ఉన్నాయా?
ఆ గజ్జలు ఉన్నాయి.
గజ్జలు ఆ గజ్జ మొగ్గు గజ్జలు తల్లి, రెండు గంటలు ఆలకిచ్చిన
ఇదే గజ్జలు తల్లి అమ్మా, అదే గజ్జలమ్మా, అదే
ఇట్లా గజ్జలున్నాయా?
అదే గజ్జలు తల్లి, రెండు గంటలు ఆలకిచ్చిన తల్లి.
గజ్జలు. అదంతా నాశనం వేసిందమ్మా, అదంతా అదంతా
దుప్పటేసుకొని భయపడి తీయలేక అటునే ముసుగేసుకొని ఆలకిచ్చిన.
భయపడి రెండు గంటలు
ఆ పామూరు నుంచి ఆయమ్మ నాకు డబ్బులు లేవు ఛార్జీకి, అమ్మా డబ్బులు చూపి తల్లి వస్తామని దండం పెట్టుకున్నా.
మాకు డబ్బులు లేవు, గుడికాడికి వస్తున్నాము అంటే పదివేలు అప్పటికప్పుడు ఇది అప్పటికప్పుడే
అప్పటికప్పుడే పుట్టించింది పదివేలు. ఒక పిల్లకి నువ్వు చెప్పావు చూడు గడ్డుంది అని, ఆ పిల్లకి ఐదు వేలు అప్పిచ్చిన, రాండి నేనే తోడుకొని వచ్చిన.
బల్లుందని అన్నావు కదా.
మేము నాలుగు వేలు తీసుకొని వచ్చినాము తల్లి. ఇక్కడికి వచ్చి పండుకొన్నాం. పండుకున్న తోలికి మా ఇద్దరి మధ్యకి వచ్చింది ఉయ్యాల మాదిరి చిక్కు చిక్కుగుంది. ఆ ఉయ్యాలలో ఎవరో ఉండి ఇటు తట్టి లేపింది తల్లి నన్ను. లేపి రెండు గంటలు ఆలకిచ్చాను తల్లి నా సోలార.
అదే అదే నాచి గజ్జలు అదంతా
అయ్యే గజ్జలు అక్కడల్లా నాట్యం వేసింది, నాట్యం వేసింది తల్లి. ఆ తల్లే తెలుసుకొచ్చింది నన్ను, ఇంకెవరు పిలిచారాలు. ఆ తల్లే తోడుకొచ్చింది తల్లి, డబ్బులు పుట్టించింది ఆ
అవును తల్లి.
నాకు పిచ్చి పెట్టిందా?
తల్లి.
అప్పటికప్పుడే ఇక్కడికి రావటానికి ఛార్జీలకి
నేను వాళ్ళకి పిచ్చి తల్లి, కొన్న వాళ్ళకి పిచ్చి తల్లి, నిన్నెవరు పిచ్చి అంటారు బంగారు తల్లి.
నిన్నెవరు పిచ్చి అంటారు తల్లి అమ్మా.
ఏమన్నా
పామూరు
చూస్తున్నా
భారంగా ఉన్నది అమ్మా, ఇంకా తట్టుకోలేను నొప్పికి తల్లి, నీదే భారం తల్లి అన్న. నాకు ఉపశాంతి ఇచ్చింది తల్లి, ఇక్కడనే ఉపశాంతి ఇచ్చింది.
కొద్దిగా ఉపశాంతిగా ఉంది.
నా కళ్ళ మసుకలు పోగొట్టు తల్లి అని దండం వచ్చిన నుంచి ఆ తల్లికి సేవ చేసి
ఉపాధి నేను నీ కంటికి నేను కంటికి కాస్తాను, ఆ చూపుతాను.
నేను ముసుగు తీయలేదు తల్లి, అట్టనే ఆలకిచ్చిన, అట్టనే ఏడుచుకున్న కానీ నా ముఖాన్ని గుడ్డ తీయలేదు తల్లి.
రెండు గంటలు రెండు గంటలు
రెండు గంటలు తల్లి, ఒక నిమిషం కాదు, అర
ఏం ఆయన.
ఇక్కడే పండుకున్నాము ఇక్కడనే.
నిమిషం కాదు, చాదిగా ఉంది తల్లి.
అదే సార్ కాబట్టి కొంచెం జీర్ణాస్తుంటది. మన జనం ఫస్ట్ అందరూ పోదాం. జెండా ఫస్ట్కి జెండా పట్టుకున్న వాళ్ళకి ఒక జీవార్తి, జెండా లేకుండా ఒక జీవార్తి.
అవునవును, ఇప్పుడు వచ్చే జనవరి ఫస్ట్. అవును,
బాగా గుర్తు పెట్టుకోండి.
జెండా పట్టుకుంటే అందరికీ ఇంకా బలం
ఆ జెండా ఎవరు పట్టుకుంటారో వాళ్ళకు ఒక శక్తి, ఒక
బలం.
స్వామి
బలము
అవును.
నిన్న నీ రూపం నీలో నిన్ను కాను, నిన్న అక్కడ కూసిపెట్టారు కదా, ఆంజనేయ స్వామి రూపు కానొచ్చింది స్వామి నీలో, ఆంజనేయుల స్వామి అనుకున్నా నేను.
అంటే తులసాకు, తమలపాకు, ఒంటి కప్పురు దంచి జయ శ్రీరామ్ జయ హను ఈ మాట రావాలంటే చింతప ఒక ఒక నీకు పాలు చిక్కవు, ఎల్లిపాయను, మిరియాలు, ఉప్పు బంకిరాకు దంచి ఆ మాట వచ్చేకి
మంచి రోజు తెలవదు నేను
నీవే అమ్మవే, నువ్వు అమ్మవు
మళ్ళీ చెప్తావు నాకు
తల్లి.
కదా.
నువ్వే అమ్మవే, నువ్వే అర్జునవే, నువ్వే గుళ్ళు కట్టించుకున్నవే, నా గడ్డ అడిగి నువ్వే గుడి కట్టించుకున్నవే.
రాముల వారు ఇచ్చిన వరం అయిపోయా, బ్రహ్మం గారు ఇచ్చిన గద్దె అయిపోయా.
నేను ఎంత దాన్ని తల్లి,
ఇక్కడ.
శాశ్వత తల్లి, ముత్యాలమ్మ తల్లి, వెలుగుతుండ నీ అందన, నీ బిడ్డల బిడ్డల తరముంటా నీ అందన.